Hi, welcome to Chetana Media.
Andhra Pradesh రాజకీయంలో ఏం జరుగుతోంది? తెలియని అలజడి ఏదో రేగుతోంది. నిన్న మొన్నటిదాకా ధీమాగా ప్రత్యర్థి పార్టీలను వేటాడి వెంటాడిన అధికార పార్టీని ఇప్పుడు ఇంకెవరో వెంటాడుతున్నారు. ఆ పార్టీ గుర్తింపు మీదనే దెబ్బ కొట్టే ప్రయత్నం పెద్ద ఎత్తున జరుగుతోంది. అదే సమయంలో అటు ఢిల్లీ నుంచి ఇటు రాష్ట్రం నుంచి అధికార పార్టీల నుంచి పెను సవాళ్లు ఎదుర్కొన్న తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కాస్త రిలాక్స్గా కనిపిస్తోంది. ఢిల్లీ నుంచి కొన్ని ఊహించని క్లీన్ చిట్లతో పాటు భవిష్యత్పై ఆశలు రేపేలా ప్రజల్లో మార్పు కూడా ఆ పార్టీకి ఊపిరిపోస్తోంది. ఇదంతా కలిపి ఓ కొత్త రాజకీయ సన్నివేశానికి టీజరేమో అన్న సందేహం చాలామందిలో ప్రారంభమవుతోంది. ఓ సినిమా సూపర్ హిట్ అయితే ఆ కాంబినేషన్కు వచ్చే క్రేజ్ వేరుగా ఉంటుంది. రాజకీయాల్లోనూ అలాంటి కాంబినేషన్లు ఉంటాయి. tdp, bjp, janasena కాంబినేషన్ అలాంటిదే. 2014 ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. కానీ ఆ తర్వాత అన్ని పార్టీలు ఈగోలకు పోయాయి. ఒకరిపై ఒకరు పెత్తనం కోసం తహతహలాడారు. ఫలితంగా స్క్రీన్ ప్లే మారిపోయింది. పాత్రధారులు విడివిడిగా అయిపోయారు. Result utter flop. కానీ రాజకీయాల్లో ఎప్పుడూ 1 + 1 2 కావు. ఒక్కోసారి 1 + 1 11 కూడా అవుతాయి. అలాంటి కాంబినేషన్ మిస్ అవడంతో తేడా వచ్చింది. కనీసం 60 నియోజకవర్గాల్లో జనసేన పార్టీ చీల్చిన ఓట్లు కూటమిగా పోటీ చేసి ఉంటే ఫలితాన్ని మార్చేసుండేవి. మూడు పార్టీలు కలిసి ఉంటే మూకుమ్మడిగా కలిసి వచ్చే ఓట్లు వేరుగా ఉండేవి. అంతిమంగా ఫలితం వేరేలా ఉండేది. అయిపోయిన దాని గురించి ఇప్పుడు చర్చించుకోవడం ఎందుకు? కానీ 2014 లాంటి సక్సెస్ కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ కోసం ఈ కాంబినేషన్ రిపీట్ అవుతుందా లేదా అన్న చర్చ మాత్రం ప్రస్తుత రాజకీయ పరిణామాల వల్ల ప్రారంభమైంది. చంద్రబాబు నాయుడు జాతీయ రాజకీయాల్లోకి అడుగు పెడితే బీజేపీ అగ్రనేతల చాప కిందకు నీళ్లు తెస్తారని ఆ పార్టీ నేతలు భయపడ్డారు. అందుకే చంద్రబాబును నిర్వీర్యం చేయాలని తహతహలాడారు. కానీ చంద్రబాబు చాలాసార్లు చెప్పారు తనకు రాష్ట్రమే ముఖ్యమని. అయితే గత ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీ కూటమి కట్టడానికి ప్రయత్నించడంతో బీజేపీ చంద్రబాబును దూరం చేసుకుంది. చివరికి అది అందరికీ నష్టపరిచింది. చంద్రబాబు మళ్లీ లేవకుండా చేసి తాము వైసీపీతోనే వెళ్లాలని బీజేపీ అనుకుంది. కానీ అది ఎంత ప్రమాదకరమో ఇప్పుడిప్పుడే బీజేపీకి అర్థమవుతోంది. జగన్ను ఇలా వదిలేస్తే క్రిస్టియన్ సామ్రాజ్యాన్ని స్థాపించడమే కాదు, అవసరం తీరిన తర్వాత తమ కాలర్ పట్టుకుంటారని సులువుగానే అర్థమైంది. పైగా విద్యుత్ పీపీఏల రద్దు వంటి నిర్ణయాలు పాలనా వైఫల్యాలుగా మారి వాటి వల్ల దేశానికి నష్టం జరుగుతోంది. ఆ ప్రభావం కేంద్రంపైన కూడా పడుతోంది. అందుకే ఇప్పుడు పునరాలోచనలో పడినట్లుగా కనిపిస్తోంది. దారుణమైన ఓటమి తర్వాత టీడీపీని లేకుండా చేద్దామని బీజేపీ ప్రయత్నించింది. టీడీపీకి ఫైనాన్షియల్ పిల్లర్లుగా ఉన్న వారిని పార్టీకి దూరం చేసింది. వైసీపీని బూచిగా చూపి చాలామందిని పార్టీలో చేర్చుకుంది. ఆదినారాయణ రెడ్డి, వరదాపురం సూరిలాంటి వాళ్లు వెళ్లి చేరిపోయారు.
చాలామంది క్యూలో ఉన్నారన్న ప్రచారం కూడా జరిగింది. కానీ తర్వాత చాలా వరకు ఆగిపోయింది. టీడీపీ నుండి బీజేపీలోకి వెళ్లేందుకు నాయకులు ఆసక్తిగా ఉన్నా బీజేపీ గేట్లు తెరవని పరిస్థితి. ఇప్పుడు వైసీపీ నుంచి ఆ తరహా ప్రచారం ఊపందుకుంది. రఘురామకృష్ణంరాజు మాత్రమే కాదు, ఓ 10 మంది ఎంపీలు క్యూలో ఉన్నారంటున్నారు. టీడీపీ నేతలు బీజేపీలో చేరతారన్న ప్రచారం జరగడం లేదు. వైసీపీ నేతలు చేరతారని చెప్పుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ కొద్ది రోజుల కిందట ఓ ప్రకటన చేశారు. దాని సారాంశం బీజేపీ ఉన్న కూటమిలోనే ఉంటానని. అంటే బీజేపీ టీడీపీతో వెళ్లినా తాను కూడా వస్తానని చెప్పకనే చెప్పారన్నమాట. ఏపీ రాజకీయాల్లో మౌలికంగా వచ్చిన మార్పు ఇదే. దీన్ని బట్టి సులువుగా అర్థం చేసుకోవచ్చు. బీజేపీ దృష్టి టీడీపీ నుంచి వైసీపీకి మారింది. దానికి తగ్గట్లుగానే కేంద్రం నుంచి ఏపీ సర్కారుకు షాకులు వస్తున్నాయి. నోరు తెరిచి ఏపీ సర్కారు ఏమీ అడిగే పరిస్థితి లేదు. మండలి రద్దు సహా ఏదడిగినా కేంద్రం నాంచుతోంది. చివరికి అనేక కేసుల్లో సీబీఐ విచారణకు ఇవ్వాలని అనుకుంటున్నా కదలిక ఉండటం లేదు. పోలవరం వంటి విషయాన్ని ఆటోమేటిక్గా క్లీన్ చీట్ వస్తోంది. ఇవన్నీ కలగలిపి ఏపీ రాజకీయాల్లో పాత కాంబినేషన్ రిపీట్ కోసం కొత్తగా జరుగుతున్న ఏర్పాట్లని చెవులు కొరుక్కుంటున్నారు. అవునో కాదో కొంతకాలం ఆగితేనే క్లారిటీ వస్తుంది.